Okay madam.
Original తీసేసుకో.
నమస్కారం అండి. ఈరోజు మన ముక్కొల్లు గ్రామ పంచాయతీలో రికార్డు సెక్రటరీ మాయం చేసేసారన్న ఆరోపణ పైన నేను రావడం జరిగింది. అయితే ఏంటంటే పూర్తిగా ఇక్కడ ఒకటి రికార్డు సంబంధించి రెస్పాన్సిబిలిటీ సెక్రటరీ అండి, పూర్తి రెస్పాన్సిబిలిటీ సెక్రటరీది. అతను మాయం చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా దానికి అతనే రెస్పాన్సిబిలిటీ బాధ్యత వహించాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు మన ఆధారం వచ్చి తీసుకెళ్తున్నారనేసి గ్రామస్తులు ఆరోపించిన దాని మీద ఈరోజు పొద్దున ఈవార్డీ గారు వచ్చి ఏదైతే బ్యూరోలో రికార్డు ఉందో ఆ రికార్డు అంతటిని కూడా రాసి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఏంటంటే దానిలో కొన్ని ముఖ్యమైన కొన్ని రిజిస్టర్స్ మన గణపతి గారు కొన్ని ముఖ్యమైన రిజిస్టర్స్ అవడం జరిగింది. ఆ రిజిస్టర్స్ కూడా నేను చూపించి వాళ్ళు పేజ్ నెంబర్తో సహా వేసేమంటే పేజ్ నెంబర్తో సహా నేను వేసేయడం జరిగింది. దాంతో వాళ్ళు సంతృప్తి చెందారు. అయితే ఏంటంటే రికార్డు కొంచెం అప్డేట్ అనేది చేయలేదు, రికార్డు అప్డేట్ చేసుకుంటారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సరే చేసుకోమనండి అనేసి కూడా గణపతి గారు చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇక్కడ సెక్రటరీ ఇదివరకు 4 పంచాయతీలు 5 పంచాయతీలు అలా ఉండేసరికి రికార్డు అప్డేట్లో కొంచెం అశ్రద్ధ వహించడం అనేది జరిగింది. అది ఇప్పుడు అప్డేట్ చేసుకుంటాడు. రికార్డు ఏదైనా మాయమైతే అతనిదే పూర్తి రెస్పాన్సిబిలిటీ అండి. ఇప్పుడున్న సెక్రటరీ గారు కొత్తగా ఒక ఆయన బాపూజీ గారు అని ఒక సెక్రటరీ వచ్చాడు. అతనికి ఈరోజు మొన్న రికార్డు అంతా కూడా ఛార్జ్ లిస్ట్ రాసి అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇక నుంచి ఆ బాపూజీ అని అతనే రెస్పాన్సిబిలిటీ వహిస్తాడు.
ఆడిట్ ఎప్పుడెప్పుడు జరుగుతాయండి?
ప్రతి సంవత్సరం జరిగిందండి.
ఈ సంవత్సరం జరిగిందండి 2024లో?
అంటే 2024 అనేది ఇంకా జరగలేదు, 23, 24 అయిందండి.
24 ఏం జరగలేదు. క్లారిటీ చెప్పగలరు ఎవరైనా చెప్పగలరా
క్లారిటీ అంటే మనకు డేట్స్ ఇస్తారండి, మనకు డేట్స్ ఇస్తారు ఆడిట్ వాళ్ళు.
మేడం? ఓకే మేడం.
ఈ రోజున పలానా రోజున మేము వస్తామనేసి వీళ్ళకి డేట్స్ పంపిస్తారండి.
అంటే ఫైనాన్షియల్ ఇయర్ మార్చి వరకే కదండి, మార్చి జరగాలి కదా ఆడిట్.
ఏదండి?
మార్చి అనేది ఉన్నదండి, ఫైనాన్షియల్ ఇయర్ మార్చి కదా ఆడిట్ అప్పుడు జరగాలి కదా.
23, 24 జరిగిపోయిందిగా. 23, 24 జరిగిందండి. 24, 25 జరగాలి.
ఓకే.
జరగాలి. 24, 25 వాళ్ళు డేట్స్ ఇచ్చి డేట్స్ వీళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ రోజు లోపల వీళ్ళు రికార్డ్ అంతా అప్డేట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ రికార్డ్ అనేది వీళ్ళకి చూపించడం జరుగుతుందండి. ఆడిట్ అనేది చేస్తారు. లాస్ట్ ఇయర్ వరకు ఆడిట్ అయింది.
రికార్డులు మిస్ అయ్యాయని గ్రామస్తులు ఆరోపించారు కదా మేడం, దాని మీద మీరు క్లారిటీ ఏమి ఇస్తారు?
మిస్ అనేదండి ప్రతి రికార్డుకి రెస్పాన్సిబిలిటీ సెక్రటరీదేనండి. ఏదైనా మిస్ అయినా అవ్వకపోయినా అక్కడ రికార్డు నిర్వహణ చేయాల్సింది సెక్రటరీ కాబట్టి సెక్రటరీ బాధ్యత వహిస్తాడు ఏదైనా మిస్ అయితే.
Phone పక్కన. Okay.
Thank you.
గత 3 రోజులుగా ముక్కొల్లు గ్రామ పంచాయతీలో రికార్డ్స్ దొంగిలించడం జరుగుతుంది, సెక్రటరీ వచ్చి దొంగతనంగా తీసుకెళ్ళిపోతున్నాడు అనేది గ్రామస్తులు కొంతమంది ఆరోపణ చేయడం జరిగింది. ఇలాంటివి ఏమీ మా గ్రామంలో ఎప్పుడూ జరిగినవి లేవండి, దాఖలు లేవు. ఈరోజు వాటి మీద EOPRD DLPO గారు అలానే వాళ్ళ యొక్క టీం అంతా వచ్చి ఆఫీస్ని వెరిఫై చేయడం జరిగింది. ఆఫీస్లో ప్రతి రికార్డ్స్ అన్ని వెరిఫికేషన్ చేయడం జరిగింది. అవతల ఎవరైతే ఆరోపణ చేశారో వాళ్ళ ఆరోపణలన్నీ కూడా కొండను తవ్వి ఎలుకని పట్టిన పరిస్థితి వచ్చిందే తప్ప ఇక్కడ ఏ రికార్డ్స్ కూడా మా గ్రామంలో నుంచి పోయినవి లేవు, సెక్రటరీ దొంగతనం చేసిందేవి లేవు. సో అవి ఈరోజు డిఎల్పిఓ గారు ఎదురుగానే కూర్చోబెట్టి మొత్తం 2023-24 ఆడిట్ జరిగింది. ఈ ఇయర్ ఇంకా ఆడిట్ జరగాల్సింది ఉంది. సో ఇప్పుడు దాకా వీళ్ళు చేసిన ఆరోపణలు కానీ అండ్ కొంతమంది ఆగతాయిలు ఏదో బురద జల్లే కార్యక్రమంలో సెక్రటరీ రికార్డ్స్ అన్ని దొంగిలిస్తున్నాడు, తీసుకెళ్ళిపోతున్నాడు, దాచుకుంటున్నాడు అని చెప్పేదో పిచ్చ పిచ్చ ఆరోపణలన్నీ చేశారు. ఈరోజు ఆరోపణలన్నిటికీ డిఎల్పీ గారు కూడా ఇందాక వెరిఫై చేసి వాటి మీద సరైన సమాచారం అంతా అందజేయడం జరిగింది. ఎటువంటివి ఏమీ జరిగింది ఏం లేదు. మా గ్రామంలో అలాంటివి ఎప్పుడు జరిగే ఆలోచన లేదు. అలాంటి చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. వచ్చే ఉద్యోగస్తులు కూడా మాకు సపోర్ట్గా ఉండి మా గ్రామ అవసరాలు తీర్చే వ్యక్తులుగా ఉండి మాకు ఎనీ టైం మాకు అందుబాటులో ఉండే వ్యక్తులే తప్ప ఇప్పుడు దాకా అలాంటి కార్యక్రమం కానీ అలాంటి పనులు చేసినటువంటి ఎంప్లాయీస్ కూడా మా గ్రామంలో ఎప్పుడు అలాంటివి జరగలేదు, జరగదు కూడా. Thank you.